ఆయన బోధిస్తున్నప్పుడు వారికి ఏం కావాలంట? వినుటకు శక్తి. ఏ శక్తి అది? చాలా మందికి వినే శక్తి లేదు. ఏ శక్తి లేదు? దేవుడి శక్తి కమ్ముకుంటుందనంగానే మీరేదో కృపావరములు, ఆత్మవరములు, ప్రవచనములు ఏదో అనుకున్నారు సంగమా. పరిశుద్ధాత్ముడు చెప్పిన మొట్టమొదటి శక్తి సంగమునికి ఏమై అవసరమై ఉన్నదో తెలుసా? వినుటకు శక్తి. చాలా మందికి వినే ఓపిక ఉండదు సార్, వినే ఓపిక ఉండదు. ఒక మాట మాట్లాడక మునిపే పది మాటలు మాట్లాడే వాళ్ళు ఉన్నారు. అసలు ఏం చెప్తున్నామో, ఎందుకు చెప్తున్నామో, దేని గురించి చెప్తున్నామో, వాళ్ళకి ఏ అవసరమో లబ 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 లబ. మాలో ఒకడు ఉండేవాడు. వాడు ఎవరైనా అల్ల రమేష్ ఉన్నాడు, ఆ రమేష్ ఆయన ఆయన ఎన్టీఆర్ నగర్, ఓకే ఆయన ఆయన నేను ఏం చెప్పలే ఇంకా, అర్థమైందా? మా అన్న సునీల్ అని ఏదైనా ఒక మాట చెప్ప, అవును తెలుసు, నాకు తెలుసు అక్కడ, అవును అప్పుడు నేను ఇంకా ఏం చెప్పలేదు అంటే వినే ఓపిక కూడా వాళ్ళకు ఉండదు. ఏం చెప్తున్నామో తెలియదు, ఎందుకు చెప్తున్నామో, ఏ సందర్భమో ఏమీ తెలియదు. వినే ఓపిక వాళ్ళకు ఉండదు. ఇరవై ఆరులో నీకు కావాల్సిన శక్తి ఏమిటో తెలుసా? ఎస్, గట్టిగా చప్పట్లు కొట్టి పరిశుద్ధాత్మ చేత నింపబడదాం. హల్లెలూయా. రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం పదిహేడవ మాటలో ఆ మాట రాయబడి ఉంది. ఇరవై ఆరులో సంఘం ఎలాగుండాలో తెలుసా? ఎలాగుండాలా? మౌనముగా మౌనముగా ఎదుటోళ్ళు పది మాటలు మాట్లాడినా నీ నోట్లో నుంచి ఒక్క మాట కూడా ఎందుకు వచ్చారు, దేని గురించి వచ్చారు, ఏం మాట్లాడుతున్నారు, ఎందుకు మాట్లాడుతున్నారు, అన్నీ నీకు అర్థమైపోవాలి. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ప్రవచనాలు నువ్వు చెప్పగానే వాన ఆగిపోవడం, నువ్వు చెప్పగానే వాన రావడం మనకు అవసరం లే సంగమా, అవి మన పనులు కావు. నీకు కావాల్సిన శక్తి ఏమిటో తెలుసా? ఎందుకు వచ్చారు, దేనికి వచ్చారు, ఏం మాట్లాడుతున్నారు, దీని వెనకాల ఉన్న అర్థం ఏమిటి, ఆంతర్యం ఏమిటో గ్రహించగలిగిన ఇది నీకు కలగాలంటే మొదట నువ్వేం చేయాలా? ఫస్ట్ దీన్ని క్లోజ్ చేసేస్తే ఇవి పనిచేయాల. అందుకే ప్రభు చాలా మాటలు బోధించేటప్పుడు ఏం చెప్పాడు తెలుసా? వినగలిగిన చెవులు గ్రహించును గాక. ఆమేన్, హల్లెలూయా. అందరూ వింటున్నారంట, కానీ ప్రభు అంటున్నాడు వాళ్ళు గ్రహించును గాక అంటున్నాడు. విన్న మట్టుకు వింటారే కానీ హల్లెలూయా, హల్లెలూయా. ఇరవై ఆరులో దేవుని శక్తి నిన్ను కమ్ముకొనుగాక. దేవుని శక్తి నిన్ను కమ్ముకొనుగాక. నీలో ఒక శక్తి, నీలో ఒక వరం ప్రభావితం చేయబోతుంది. ఏమిటయ్యా అంటే ఇరవై ఆరు అంతా కూడా నువ్వు మాట్లాడడం తక్కువ, వినడం ఎక్కువ చేయబోతున్నావు. ఆమేన్, హల్లెలూయా.